హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతీయులు మరీ ఇంత బలహీనులా? ఈ మాట అన్నందుకు చాలామంది బాధపడి ఉండొచ్చు. కానీ జ్యోతి మల్హోత్రా లాంటి వ్యక్తులను చూస్తుంటే అది నిజమేమో అనిపిస్తుంది. Not only జ్యోతి మల్హోత్రా, చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాగని భారతీయులందరినీ ఆ కోవలో పెట్టేయలేము. దేశభక్తి నిండుగా ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వ్యక్తులు ఎందుకు పుడుతున్నారు మన భారతదేశంలో అర్థం కావట్లేదు. ఈ జ్యోతి మల్హోత్రా పాకిస్తానీ మగాళ్ళ ట్రాప్లో పడిపోయి, మనీ ట్రాప్లో పడిపోయి పాకిస్తాన్కే సాయం చేసిందని అంటున్నారు. అలాగే అంతకుముందు కూడా మన భారతీయ సైనికులు కొంతమంది పాకిస్తానీ మహిళల ట్రాప్లో పడిపోయి, హనీ ట్రాప్ లేదా మనీ ట్రాప్లో పడిపోయి పాకిస్తాన్కి కొంత రహస్యాలు అందిస్తున్నారు. ఇలాంటి బలహీనులు మన దేశంలో ఎందుకు పుడుతున్నారు? ఎక్కడ లోపం ఉంది? ఇది తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మన భావజాలం ఎక్కడ లోపించింది? పుట్టినప్పటి నుంచే మనలో దేశభక్తి పెంపొందించే విధానం విద్యా వ్యవస్థలో లోపించిందేమో అనిపిస్తుంది. విద్యా వ్యవస్థలో ప్రతి భారతీయుల్లో ఖచ్చితంగా దేశభక్తి పెంపొందే విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని మతపరమైనటువంటి బోధనలు చేసేటటువంటి స్కూల్స్లో అసలు భారతదేశం మీద వ్యతిరేకంగా చాలా విషయాలు విద్యార్థుల మెదడులో చొప్పిస్తున్నారు. అలాగే కొంతమంది ఎర్ర జెండాగాలు ఈ నిరంతరం భారతదేశం మీద వ్యతిరేకతనే నిరంతరం నూరిపోస్తుంటారు. ఇలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. స్లీపర్ సెల్స్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయులని బలహీనులుగా కాకుండా బలమైన దేశభక్తి కలిగినటువంటి వ్యక్తులుగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ నమస్తే.